Hello everyone friends, Government Medical College GMC Jogulamba Gadwal district Telangana ఒక అఫీషియల్ జాబ్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేసింది ఫ్రెండ్స్. సో ఇందులో అసిస్టెంట్ ప్రొఫెసర్ 11 పోస్టులు, సీనియర్ రెసిడెంట్ 23 పోస్టులు, ట్యూటర్ 5 పోస్టులు, మొత్తంగా 39 పోస్టులు అనేవి ఖాళీలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. సో ఇక పోస్ట్ అనేవి కాంట్రాక్ట్ మరియు హోనోరియం బేసిస్లో తీసుకోవడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. హోనోరియం అంటే ఒక పని చేసేందుకు లేదా సేవ అందించినందుకు సాధారణ జీతం కాకుండా సేవ గుర్తింపు ఇచ్చే జీతం, గౌరవ వేతనం ఫ్రెండ్స్. సో ఇక పోస్ట్ అనేవి 31 మార్చి 2026 వరకు లేదా రెగ్యులర్ పోస్ట్ ఫిల్ అయ్యేంత వరకు కూడా కంటిన్యూ అవ్వచ్చని ఇక్కడ ఇచ్చారు ఫ్రెండ్స్. సో ఇక పోస్ట్కి ఎలాంటి ఫీ అనేది లేదు ఫ్రెండ్స్. ఇంటర్వ్యూ ఆధారంగా ఉంటుంది. ఇంటర్వ్యూ డేట్ వచ్చేసి 28 జూలై 2025 ఉదయం 11 గంటలకు ఫ్రెండ్స్. వెన్యూ వచ్చేసి Government General Hospital Jogulamba Gadwal. So next ఈ యొక్క జాబ్స్కి కావాల్సిన educational qualification, age limit, salary, apply చేయడానికి కావాల్సిన డాక్యుమెంట్స్, అప్లికేషన్ ఫామ్ ఎలా ఫిల్ చేయాలో కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తారు ఫ్రెండ్స్. ఈ యొక్క వీడియోని ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్. ఎందుకంటే నేను అప్లోడ్ చేసే ప్రతి ఇన్ఫర్మేటివ్ వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో చూస్తారు ఫ్రెండ్స్. సో ఇక్కడ details of the vacancies for the post of assistant professor 11 అని ఇచ్చారు ఫ్రెండ్స్. సో ఫస్ట్ ఇక్కడ అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్ట్. సో ఇక్కడ serial number, name of the department by speciality. So ఇక్కడ సీరియల్ నెంబర్ ప్రకారం anatomy 0 post, biochemistry 1 post, microbiology 1 post, pharmacology 1 post, SPM 0 post, forensic medicine 1 post, ENT 1 post, ophthalmology 0 post, general medicine 0, general surgery 1 post, OBG 2 post, orthopedics 0, radio diagnosis 1 post, anaesthesia 2, DVI 0. So next senior residents, name of the department by speciality, anatomy 1 post, biochemistry 1 post, psychology 2 post, microbiology 2 post, pharmacology 2 post, SPM 2 post, forensic medicine 1 post, ENT 1 post, ophthalmology 1 post, general medicine 1 post, general surgery 1 post, OBG 2 post, orthopedics 1 post, radio diagnosis 2 post, anaesthesia 2 post, DVI 1 post. So ఇక్కడ మొత్తంగా 23 పోస్టులు friends. So next tutor post అనేవి 5 పోస్టులు ఫ్రెండ్స్.
So next educational qualification details చూడండి ఫ్రెండ్స్. పోస్ట్ పరంగా అసిస్టెంట్ ప్రొఫెసర్ క్వాలిఫికేషన్ వచ్చేసి MD, MS, DNB in concerned subject as per TEQ regularization of NMC National Medical Council 2022 ప్రకారం ఫ్రెండ్స్. ఎక్స్పీరియన్స్ వచ్చేసి ఒక సంవత్సరం ఇక్కడ పైన ఉన్న ఏదైనా ఒక సబ్జెక్ట్ టీచింగ్ చెప్పిన అనుభవంతో పాటు ఎండి, ఎంఎస్ డిగ్రీ చేసి ఉండాలి friends. So next non medical teachers అయితే ఇక్కడ ఇచ్చిన సబ్జెక్ట్స్కి సంబంధించిన మెడికల్ టీచర్స్ అవైలబిలిటీ లేకపోతే 15% నాన్ మెడికల్ టీచర్స్ని తీసుకోవడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. సో నెక్స్ట్ రిజిస్ట్రేషన్ వచ్చేసి ఎంబీబీఎస్తో పాటు అడిషనల్ క్వాలిఫికేషన్ కూడా ఉండాలి, టీజీ రిజిస్ట్రేషన్ చేసుకొని ఉండాలి friends. So next senior resident qualification వచ్చేసి MD, MS, DNB in concern subject, experience ఇక్కడ ఇవ్వలేదు ఫ్రెండ్స్. సో ఇక్కడ నెక్స్ట్ రిజిస్ట్రేషన్ ఎంబీబీఎస్తో పాటు అడిషనల్ క్వాలిఫికేషన్ టీజీ రిజిస్ట్రేషన్ చేసుకుని ఉండాలి friends. So next tutor MBBS, so దీనికి కూడా ఎక్స్పీరియన్స్ అనేది ఏమీ ఇవ్వలేదు friends. So next MBBS registration వచ్చేసి MBBS Telangana State Medical Council registration చేసుకుని ఉండాలి friends. So next age limit, assistant professor age limit maximum వచ్చేసి 65 సంవత్సరాల లోపు ఉండాలి ఫ్రెండ్స్. సీనియర్ రెసిడెంట్ మరియు ట్యూటర్ ఏజ్ లిమిట్ మ్యాక్సిమం వచ్చేసి 45 సంవత్సరాల లోపు ఉండాలి ఫ్రెండ్స్. సో ఈ యొక్క ఉద్యోగాలకు దేశవ్యాప్తంగా ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. ఫస్ట్ ప్రిఫరెన్స్ మాత్రం తెలంగాణ వాళ్ళకే ఉంటుందని ఇక్కడ ఇచ్చారు friends. So next salary details. First one assistant professor 1,25,000 per month friends. So ఇక్కడ కాంట్రాక్ట్ బై హోనోరియం అని ఇచ్చారు ఫ్రెండ్స్. సో ఇక్కడ assistant professor contract basis friends. So next senior resident 1,06,461 per month. So next ఇక్కడ honorarium basis friends. So third one tutor 55,000 per month friends. So ఇక్కడ honorarium basis friends. So next application form. So first speciality department ఏ పోస్ట్కి అప్లై చేస్తున్నారో ఆ యొక్క post name, passport size photo paste చేయాలి ఫ్రెండ్స్. మీ యొక్క నేమ్ బ్లాక్ లెటర్స్లో అంటే క్యాపిటల్ లెటర్స్లో ఫిల్ అయితే చేయాలి ఫ్రెండ్స్. సో మిగిలిన డీటెయిల్స్ అన్నీ కూడా ఫిల్ చేశాక అప్లికేషన్ ఫామ్తో పాటు మీ యొక్క educational qualification, original certificates, experience certificates application ఫామ్కి attach చేసి, సో ఇక్కడ ఇచ్చిన date and venue of the interview యొక్క అడ్రస్లో ఇంటర్వ్యూ అయితే కండక్ట్ చేస్తారు ఫ్రెండ్స్. సో ఎవరైతే ఈ యొక్క జాబ్స్కి ఇంట్రెస్టెడ్ అండ్ అర్హత కలిగి ఉన్నారో ఈ యొక్క జాబ్ నోటిఫికేషన్ పూర్తిగా చదివి అప్లై అయితే చేసుకోండి ఫ్రెండ్స్.